మీరు ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ కనపడుతుంది మీకు. ట్రాఫిక్ సిగ్నల్ కనపడినప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ పోల్కి ఎన్ని లైట్స్ ఉంటాయి? ఎన్ని కలర్స్ ఉంటాయి? 3 కలర్స్. ఫస్ట్ ఉండే కలర్ ఏంటి? పైన ఉండే కలరు రెడ్, మధ్యలో ఉండేది ఆరెంజ్, కింద ఉండేది గ్రీన్. ఈ 3 కలర్స్ మీ అందరికీ తెలుసుగా. రెడ్ పడినప్పుడు ఏం చేయమని అర్థం? ఆగిపో అంతే. ఆరెంజ్ పడినప్పుడు అర్థం ఏంటి? రెడీగా ఉండు. రెడ్ తర్వాత పడే సిగ్నల్ ఏంటో తెలుసా? ఆరెంజే. గ్రీన్ పడదు వెంటనే, ఆరెంజ్ పడుతుంది. ఆరెంజ్ యొక్క ఉద్దేశం ఏంటంటే బండి స్టార్ట్ చేసుకొని రెడీగా ఉండు, గ్రీన్ పడిన వెంటనే మూవ్ అవ్వాలి, ఆలస్యం చేయకుండా. నువ్వు ఆలస్యం చేస్తే వెనక బీ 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 అని మోగిస్తూనే ఉంటాడు, అవునా కాదా? గ్రీన్ పడిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు, వెంటనే మూవ్ అయిపోవాలి. మనం చేసే ప్రార్థన కూడా ఇలాగే ఉంటుంది. కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేస్తున్న టైంలో ప్రభువు కొన్నిసార్లు ఏం చేస్తాడు? రెడ్ లైట్ వేస్తాడు. నువ్వు అడుగుతూ ఉంటావు కొన్ని, ప్రభువా నాకు అది కావాలి, ఇది కావాలి, అలా చేయి ఇలా చేయి అని నువ్వు చెప్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే గనక రెడ్ లైట్ వేస్తాడు. రెడ్ లైట్ యొక్క ఉద్దేశం ఏంటంటే గనక ఆ ప్రార్థన ఆపు, అది జరగదు అని ఉద్దేశం. ఆరెంజ్ లైట్ వేస్తాడు కొన్నిసార్లు ప్రార్థన చేస్తుంటే, అడుగుతూ ఉంటే. ఆరెంజ్ లైట్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే గనక కొంత సమయము వెయిట్ చేయి, కొంచెం లేటుగా అయినా సరే ఖచ్చితంగా జరిగిద్ది. ప్రార్థన చేసిన వెంటనే గ్రీన్ లైట్ వస్తే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే నీ ప్రార్థనకి ఫలితము దొరికింది. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తుంటే ప్రభు గ్రీన్ లైట్ వేస్తాడు, కొన్నిసార్లు ప్రార్థన చేస్తుంటే ఆరెంజ్ లైట్ వేస్తాడు, కొన్నిసార్లు ప్రార్థన చేస్తుంటే డైరెక్ట్గా రెడ్ లైట్ ఇచ్చేస్తాడు అంతే. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక భిన్నంగా ఉంటుంది నువ్వు అడిగేదానికంటే.